ప్రకాశమైన ఆశ్చర్యం.
ప్రకాశమైన ఆశ్చర్య దేశం, ప్రియుని దేశము, నా ప్రియ దేశము, ప్రియుని దేశము, నా ప్రియ దేశము, పాపరహిత దేశము, ఏ శాపము కనబడదు. పాపరహిత దేశము, ఏ శాపము కనబడదు. నిత్యానందము ఆగని గీతం ఆకాశమందు హోసన్నా, హల్లెలూయా. ప్రకాశమైన ఆశ్చర్య దేశం, ప్రియ దేశము, నా ప్రియ దేశము.
ఎక్కడ ఏ జోసెఫ్ చెప్పు, ఇట్రా రే కడతా సాడతారు.
కాని చీకటి కనబడదు.
అన్న అన్న
దైవ కుమారుడు తేజోమయుడు నిత్యము వెలుగుచును.
మన సేవకులు గాడ్ సర్వీస్ దయచేసి చేయండి.
ప్రియ దేశము, ప్రియుని దేశము, నా ప్రియ దేశము, పాపరహిత దేశము,
ఏ శాపము కనబడదు. పాపరహిత దేశము, ఏ శాపము కనబడదు. నిత్యానందము ఆగని గీతం ఆకాశమందు హోసన్నా, హల్లెలూయా. ప్రకాశమైన ఆశ్చర్య దేశం, ప్రియుని దేశము.
నలభై రెండవ వచనము. మృతుల పునరుద్ధానమును అలాగే శరీరము క్షయమైనదిగా విత్తబడి అక్షయమైనదిగా లేపబడును, ఘనహీనమైనదిగా విత్తబడి మహిమగలదిగా లేపబడును, బలహీనమైనదిగా విత్తబడి బలమైనదిగా లేపబడును, ప్రకృతి సంబంధమైన శరీరముగా విత్తబడి ఆత్మ సంబంధమైన శరీరముగా లేపబడును. ప్రకృతి సంబంధమైన శరీరం ఉన్నది కనుక ఆత్మ సంబంధమైన శరీరము కూడా ఉన్నది. ప్రియులారా, ఈ భౌతిక కాయాన్ని
సమాధిలో పెడుతున్నామంటే ఒక నమ్మికతో, నిరీక్షణతో పెడుతున్నాం. ఈ యొక్క క్షయమైంది ఒక దినము అక్షయతను ధరిస్తుంది. ప్రకృతి సంబంధమైంది ఇది ఆత్మ సంబంధమైందిగా మహిమ గలదిగా లేపబడుతుంది. ఒక విత్తనాన్ని విత్తి రైతు నిరీక్షణతో ఎట్లా పోతాడో అట్లాగే విత్తనాన్ని సమాధిలో పెడుతున్నాం, నిరీక్షణతో పోతున్నాం. ఓ నిరీక్షణ ఏంటి అంటే ప్రభు వస్తాడు ఒక దినం, బూర శబ్దాన్ని ఊదుతాడు, ఊదగానే మృతులైన వారు మొదట లేతురు. సదాకాలం మన ప్రభుత్వం కూడా ఉండాలి. This is our hope. క్రీస్తు మనలో ఉన్న క్రీస్తు ప్రభువే మన నిరీక్షణ. అలాంటి నిరీక్షణతో సమాధిలో పెడుతున్నాం. కాబట్టి దేవుని వాక్య ప్రకారము యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను కనుక సమస్త మహిమను ఘనతను దేవునికే ఆరోపిస్తున్నాం. దేవుని దాసుడు ప్రార్థన చేస్తాడు, దాని తర్వాత దించుతాడు.
ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, సర్వకృపానిధి మా పరలోక ప్రభు, మా విమోచకుడు రక్షకుడు యేసుక్రీస్తు నామమున మీ దాసుడు భాస్కర్ గారిని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. నా తండ్రి, చదివిన లేఖనమును బట్టి మీకు స్తోత్రాలు. నిజమే, మీ లేఖనములో సెలవిచ్చినటువంటి మాటలన్నీ మేము నమ్ముతున్నాం. మా నిరీక్షణ నా తండ్రి, ఒకసారి మీరు వచ్చినప్పుడు నా తండ్రి మీ దాసుడు లేపబడతారని మీరు సెలవిచ్చినారు. అందుకొరకే మిమ్మల్ని స్తుతిస్తూ కొనియాడుతున్నాం. ప్రసంగి పన్నెండు ఏడులో సెలవిచ్చినట్లుగా మన్నైనది వెనుకటి వెనల మరలా భూమికి చేరును, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని యొద్దకు చేరును అని సెలవిచ్చిన మాట కొరకే స్తోత్రాలు. నా తండ్రి, భౌతిక దేహాన్ని మట్టిలో కలుపుతున్నాం తండ్రి, జ్ఞాపకం చేసుకునుము, కృపచూపి ఆశీర్వదించి కాపాడి నడిపించి తోడుగా ఉండము, బిడ్డలందరినీ ఆదరించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుతున్నాం తండ్రి. ఆమేన్.
పిల్లల యవనస్తులు కొంచెం వచ్చి కొంచెం దించండి. తర్వాత ఫ్లవర్స్ ఏవైతున్నాయో ఫ్లవర్ పెటల్స్ అంతా కూడా డిస్ట్రిబ్యూట్ చేసేసేయండి. కొంచెం ఒక్క స్టెప్ మిగతా వారు బ్యాక్ జరగండి, ఫ్రీ ఉంటుంది మాకు దించడానికి. ఒక్క స్టెప్ వెనకాలకి వెళ్ళండి. మధ్యలో మధ్యలో కొంచెం లైట్స్ కొంచెం వేయండి, కొంచెం అన్న ఈ లైట్ పక్కకు జరగనా, కొంచెం ఈ లైట్ మెల్లగా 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 మెల్లగా. Very nice, right, wonderful, wonderful, wonderful. మంచి
కొంచెం దూరం జరగండి.
నిమ్ము అంకుల్ చేతి కొంచెం జీవనం మీరు తీసుకోండి. సల్మాన్ అంకుల్ కాయాన్ని మట్టికి మన్నుగాను, దుమ్ముకు దుమ్ముగాను, బూడిదకు బూడిదగాను అప్పగిస్తాం.
చిన్న ప్రార్థన చేద్దాం. మిగతా కొంచెం వెళ్ళండి. భాస్కర్ అంకుల్ వైఫ్ జెసక్క కొంచెం ఫ్యామిలీ మెంబర్స్ కొంచెం అలో చేయండి. మీరు కొంచెం వెనకకు రండి. ఒక చిన్న ప్రార్థన. నిలబడండి, నిలబడండి. తర్వాత అందరు వేస్తారు, మీకు చెప్పినప్పుడు వేస్తారు. Final prayer and final benediction. Okay, prayer.
ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, మీ పాదాల స్తోత్రాలు. మీరు సెలవిచ్చిన ప్రకారంగా నా తండ్రి మట్టి ఈ దేహాన్ని మట్టిలో కలిపినాం. నా తండ్రి కృప చూపి ఆశీర్వదించి సహాయపడండి. నా తండ్రిని బిడ్డలను దీవించి ధైర్యపరిచి కృప చూపమని యేసుక్రీస్తు నామమున స్తుతిస్తున్నాం తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసము యుగములకు పూర్వం ఇప్పుడును సర్వయుగములకు ఇది మొదలుకొని సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్.